చీని అవ్వ జీవితం. సమ్మక్క జాతర అత్తుంది ముంగట, మేకను తెచ్చుడు లేదు, మొక్కు లేదు, మేడారం పోవు లేదు. నా కోడలు ఉందిగా వామి, దానికైతే పట్టేలేదు. వసే వామి, రావే.
ఏమైందత్త? అత్తున్నావు.
అరే వామి, సమ్మక్క జాతర అత్తుంది, మేకను తెచ్చుడే లేదు, మొక్కుడే లేదు. పోయి విష్ణుగాని లేపో, అయ్యానికి మేకను తెమ్మని చెప్పు పో.
సరే. మా అత్త ఊకే బెదిరిస్తుంది. ఇప్పుడు మా కోడల్ని బెదిరితాగు. భవానీ, భవానీ.
ఆ, ఏమైంది అత్త? అత్తున్నాగు. ఏమైంది అత్త, ఎందుకు పిలిచినావు?
ఏందే మనరాలా? ఇగో మా కోడల్ని మేకను తెమ్మడానికి పిలిచింది. పోయి మా మనవనికి చెప్పు, అనగానే ఇప్పుడు టిక్ టాక్ రెడీ అవుతుర్రు.
ఏమైంది నానమ్మ, గట్లనే పడుతీవి? ఆ చీరలు కట్టుకుంటే ఊ అటుసిపోతాయి ఇటుసిపోతాయి. అదే డ్రెస్సులు వేసుకున్నా అనుకో మంచిగా ఉంటుంది. అందుకనే డ్రెస్సులు వేసుకుంటున్నా. ఊక మీ ముసలి లెక్కనే ఉండమంటావా? మీ ఇప్పుడు ఎంగు కాబట్టి ఇట్లా వేసుకుంటున్నాం.
ఏందే, నన్ను ముసల్దాన్ని అంటావా అనే? నేను పడుచుదాన్నే. నేను ఇప్పుడు డ్రెస్సులు వేసుకున్నా అంటే సూపర్ ఉన్నారు అంటారు నన్ను.
నన్ను కూడా అంటారా?
సరే సరే, గవన్నీ అనుకోకురు కానీ ఇప్పుడు ఏం చెప్పాలి? పోయి నా మోహన్కి మేక తెమ్మని చెప్పాలి. గాయంత తెలియదు ఆయనకు?
అబ్బా, తెల్ల పోవాలి పత్తలాడుకున్నాడు. పని నానైతలేదే. నా పిల్లల్ని చూసినారుకో మళ్ళీ తలకాయ నొప్పి. పత్తలాడుకుందామంటే గీట పని నానైతలేదు. నేను పోతుగా.
మోడా, ఓ మోడా, మంచిగా బండి ఆన్ అయితలే అని నడుచుకుంటూ పోతున్నావయ్యా నువ్వు?
అవునే, నీకెట తెలిసి? అలవాటైంది కావచ్చు కదా, నాకు తెలిసింది. ఇక పత్తలాట ఆడు, బాగా పైసలు సంపాదించుకురావని చెప్తున్నావు. ఇక గిట్ల పిల్లలు ఉంటే ఇక మొత్తం మొగుళ్ళు అందరూ దుమ్ము చెక్కలు ఆడుకుంటారు. ఇలాంటి పిల్లని దొరికింది నాకు, సెబ్బాయి సెబ్బవా అని మెచ్చుకున్నా. పొయ్యాల బాగా సంపాదించుకుని వస్తా మరి ఇక.
నీ ఇంట్లో పిని ఎల్లాగా సమ్మక్కకు మేకం తెస్తేనే పోతా అనుకుంటే పత్తలాట పోతున్నావా? ఏ పిల్లమైనా పత్తలాడమని చెప్తుందా?
ఏందా మా ఇల్లు పిన్నిగల్లు అంటున్నావు? ఏంద్రా విష్టిగా, పెళ్ళాన్ని కదుట్లో పెట్టుకుంటే తెలియదా?
ఆగే ముసల్దానా, వంద కావు. దీని నీ అవ్వ మొత్తం ఇజ్జత్ బాయ్. నాకు తెలియదా అనే? నాకు తెలుసు. నీతో జోకు చేసిన పిల్లమని, దాంతో జోకు చేసిన ముసల్దానా. ఇప్పుడు మేక కోసం పోతున్నా. అరే తమ్ముడు వైష్ణవ్గా, రారా పోదా. మేక తేవడానికి పొద్దున చెప్తుగా నీకు. దా. అత్తరా? ఓ గడన దారా దా.
ఏమైందన్నా?
పోదా దా, మేకని చెప్పలే పొద్దున నీకు?
నాకు చెప్పలే అన్న, దా పోదాం.
ఇజ్జత్ తీయకురా, పాయ పోదాం దా.
ఇది మంచిగానే ఉంది, పెద్ద మంచిగా దొరికింది ఈ మేకనే.
అరే, ఎవరు తెచ్చిర్రా? మీ అన్నగాడు విష్ణు గాన్ని. మస్తు మేకనే ఆడ మొత్తం అని కన్ఫ్యూజ్ చేసి మరి పట్టుకొచ్చిన మేక. ఇంకెందుకే, మేకని పట్టుకొని పోతే మన ఇంట్లో అందరూ వావ్ మస్తు తెచ్చినదా అంటారు. దాయిగా పోదాందా, తక్కువ పైసలు తెత్తి. దా, పోదాం బా.
ఉంది మేక. మేక మంచిగా అందరు చూసి బాబా సూపర్ ఉన్నది అని అంటున్నారు.
పా పా పా. అమ్మా అవ్వా,
ఏమైనా అత్త, ఏమైనా అమ్మ, చూసినావా నా మొగుడు ఎంత మంచిగా తెచ్చిండో మేక? చూడు ఎంత మంచిగా ఉందో మేక.
మరి నా మనవడు తేడా గాంత.
నా కొడుకు తేవరా?
తెస్తాడు తెస్తాడు.
మేకని తెచ్చినా కదా, ఇంకేం చేయమంటావు? మెప్పకరమని రా చెప్పుర్రి.
అరే తీసుకోపోకురా. అరే సమ్మక్క సారక్కని మొక్కుతున్నాం కదా, ముందు బొట్టు పెట్టాలి.
ఇంకేంది ఇలాంటి అయితే మంచిగా చేస్తా పోతున్నా ముసల్దానా నేను.
ఏందా మూతి గట్ట తెంపుతున్నావు? నువ్వు పెట్టే బొట్టుని కొడలు పెడుతుంది.
గింత పడితే గింత లేవు ముసల్దానా. ఊగా పుల్లలు పెట్టి పుల్లలు పెట్టి బత్తాలేసి సావ కొడతావు మనుషులని. ఎందుకే మా అమ్మనే పెడుతుంది, లేకపోతే మా అమ్మ పెట్టడం ఎందుకే? నువ్వు పెడుతూ పొట్టు, ఇంటికి పెద్దదానివి, నాకు తెలియదా? గొప్పదానివి, నీ మీద పెట్టి పిత్తానంటే నువ్వు మాత్రం పుల్లలు పెడుతుంటివి. నువ్వు దా, ఏ ఆగే, నువ్వు పొట్టు తీసుకొని రావే, పెద్దది పెడుతుంది ఇంటికి దిక్కు. దా నువ్వు దా, ఎంత దా, తీసుకో తీసుకో రావే, దా పెడుతుందా కట్.
అయ్యో నా మనమోడు బంగారం, ఈ ఆస్తి మొత్తం నీకేరా? ఆనే మొత్తం అన్నగానికే ఇస్తే నాకేమిస్తావే? నిన్ను షిప్పు చేతిలో పట్టుకొని తిరగడవా చెప్పే.
అరే గట్లా అంటున్నావు తమ్ముడా, నాకు ఇస్తే నీకు ఇచ్చినట్టు కాదా రా? అది అంటే దాని దగ్గర ఏమున్నాయిరా? ఏం లేవు. మన తాత సంపాదించిన పైసలని తాతనే పత్తాలకు పేకలాటకు అన్నిటికీ అంగడం చేసి దాని దగ్గర ఏముంది? అట్ట అంటది కంతే ఇంటికి పెద్ద దిక్కు కాబట్టి తప్ప కూర్చోవాలి. అది ఇచ్చేది ఎప్పుడు, సచ్చేది ఎప్పుడు?
సరే ఇక
నువ్వు పెట్టే, నువ్వు పెట్టు.
పెట్టిగా పెట్టు తొందర తొందర పెట్టు. మేక
పసుపు.
ఏంటే ఇంటికి పెద్దదాన్ని నాకు తెలియదా? పసుపెత్త బొట్టు పెడితే అన్ని పెడతా.
ఓ తెలుసు తెలుసు, అందుకనే టక్కన వేసినావు పాపం. నేను పెడతా అన్న బొట్టు ఈ ముసలిదారి పుల్లలు పెట్టి బత్తాలేసి ఈ ముసలిది పెడుతుంది. ముసలిదానికి బాగుంది.
ఇక మనవరాల పెట్టే, నీకు ఇస్తా అనుకున్నావా? నా కొడలికి ఇస్తా, తీసుకోవే పెట్టే బొట్టు.
తొందర పెట్టుర్రిగా, ఎంతసేపు చేస్తారు? పెట్టువా. ఏ మంచిగా పెడుతున్నావు. ఇంకా బావాని
పెడుతున్నా కాంతి, అందరి తర్వాతనే ఎప్పుడైనా నేను ఆయే.
ఏమైందే ఇప్పుడు మూతులు ముక్కులు నింపుతున్నావు? మా ఇంట్లోనే ఇంకా బొట్టు పెట్టమంటుర్రు, మీ ఇంట్లో ఆయనతో లేదు, తిండికి దివ్వే లేదు, బువ్వకు బువ్వే లేదు. ఏం చెప్తున్నావు నాకు అర్థమవుతుంది అనుకుంటావా? నాకు బాగా తెలుసు, నీ మొఖాన్ని గట్ట ఎప్పుడూ ఎక్కువ. పెట్టు బొట్టు.
ఎందుకు నువ్వు అట్లా చేస్తావు? పండగ అప్పలు అట్లనే చేస్తావు నన్ను.
నీ అవ్వ నువ్వు మాట మాటకి ఎడతావేందే? ఈ సమ్మక్క సారక్క జాతరకు నీ లగ్గం చేస్తాగే నాకు తెలుసు ఏది ఏదైనా అది కుట్టాగే నీ అవ్వ.
ఏ ఆగరా మనవడా, దానికి ఏం తెలుస్తుంది? పండుగప్పుడు గొడవ పెట్టుకోవద్దు, సంతోషంగా ఉండాలి. పయ్యకి మేకను మేపుకరాపో.
నిజమే నిజమే అన్న, ఎందుకు ఈ గొడవలన్నీ? మంచిగా ఈ మేకని మొత్తం మెప్పుకద్దాం దాయ ఊరు మొత్తం. కోపం శాంతి శాంతి.
అరే పొయ్యి మేపుకరా. అరే సమ్మక్క సారక్క సౌండ్ నత్తు నాకు ఇట్లా అనిపించింది.
అక్క మా ముసలానికి దేవుడు వచ్చినట్టుంది. ఈ దేవుడు వచ్చింది, ఈ దేవుడు వచ్చింది.
విష్ణన్న విష్ణన్న, ఆ ముసలిదానికి దేవుడు వచ్చింది, దాన్ని దొరకబట్టు.
దేవుడు వచ్చినావు. ఓ దొరకవటం ఆగే శాంతి శాంతి దేవుడా శాంతి.
అబ్బబ్బ సాలల్లో ఏపిస్తా, రామన్నలో ఏపిస్తా.
దేవుడా ఇక్కడ కూర్చో, కంట ఇక్కడ కూర్చో నాకు దేవుడా ఇక్కడ కూర్చో. ఓ కింద పడతావు అయ్యో దేవుడా నాకు శాంతి శాంతి ఇక్కడ కూర్చో దేవుడా శాంతి శాంతి.
అబ్బబ్బ సాలల్లో ఏపిస్తా.
ఆవు దేవుడా ఇంట్లో అంతా కుశలమేనా దేవుడా?
కుశలమేరా కుశలే, అందరు మంచిగా ఉన్నారా?
అందరు మంచుకున్నారా?
నాకు మేక తెచ్చింది, సంతోషం రా.
అంత మంచిదే.
అంత మంచిదేరా, అంత మంచిదే.
ఇంట్లో ఏం ప్రాబ్లంలు ఉండొద్దు దేవుడా, చూడు అన్ని నీదే. ఏవో బాచరి కాలు మోగుతా కాచరు.
సుఖ సంతోషాలతో ఉంటారా బిడ్డ.
నాకు సంతానం కావాలి బిడ్డ, సంతానం కావాలి. మళ్ళీ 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 వచ్చేసరికి మేకలైనా కొత్త సంతానం కావాలి నాకు.
సంతానం సరేరా బిడ్డ, సంతానం వస్తుంది నీకు.
అత్తదా అమ్మా? కాలు మొక్కుతూరాయే, కాలు మొక్కుతుందా, కాలు మొక్కేదా రావే జల్లి రా ఇట్లా మొక్కు, మనవరు రావాలని మొక్కు,
అబ్బబ్బ సారల్లో ఏపిస్తా, అబ్బబ్బ సారల్లో ఏపిస్తా.
రారా రారా నానికి దేవుడు వచ్చింది మొక్కు. మేకని ఇప్పుడు ఇప్పుడు ఓడేనా మేడ ఎక్కడ పోవాలి? మన దేవుని ఊళ్ళో దేవుని దగ్గర పోవాలన్నా మేడలో పోవాలన్నా?
మన ఊర్లో దేవుని దగ్గరికి పోర్రా.
అంతేనా? సంతోషమేనా?
సంతోషమే రా, సంతోషమే.
నా పిల్ల వేడికైంది, సమరంతో ఉరికింది. రావే భవాని రావే, జల్లి రా జల్లి రా జల్లి రావే రా.
రా రా రా.
అత్తన్నా అత్తన్నా అత్తన్నా.
మొక్కు చిన్న కళ్ళ మొక్కు,
అబ్బబ్బబ్బబ్బా మస్తు ఈ దేవుడు నాకు అత్తదా? అబ్బా సమ్మక్క సారక్క అత్తదా దేవుడా?
ఏంది అంత పిసిరా తీరు మాట్లాడుతుండో?
అమ్మా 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 అమ్మా.
గుద్దు గుద్దు గుద్దు. శాంతి శాంతిగా శాంతి పోద్ది. ఒకటి తెలుస్తుంది ఒకటి తెలియదు దేవుడా. ఇప్పటికైనా బుద్ధి వస్తుందా రాదా?
వత్తదిరా బిడ్డ, వత్తది.
రేపు రావాలి నా గట్టు మీదకి.
రేపు రాను రా బిడ్డ, మీ ఇల్లు మొత్తం సుఖ సంతానాలతో ఉంటుందిరా బిడ్డ. నీ శాంతం అవుతున్నా బిడ్డ, రేపు నా దగ్గరికి రాని.
ఓ కింద పడతా కింద పడతా. అవ్వా వా లేచిన మానే మేకను మేపకరావాలా?
మేపుకరా.
మేపకరావాలా? చూసిన దేవుడు తక్కువైంది కాబట్టి మళ్ళీ వస్తుంది. మంచిగున్నా ఇప్పుడు?
దేవుడు వచ్చుడేమో కానీ గిబ గిబ గుద్దింది.
మంచిగా ఉన్నా.
ఏందే
దేవుడు వచ్చుడేమో కానీ గిబ గిబ గుద్దింది నన్ను.
మరి మంచిగానే గుద్దింది. అరే మనం పోదాం. అమ్మా మేకను మేపకొద్దాం, మీరు అన్ని సామాన్లు రెడీ కూర్చో, రేపు పొద్దున పోవాలి మనం. అన్ని చదురు పోరి మీరు, మేము మేకను మేపకొద్దాం.
దారా.
మీరు అటు పోరి.
అన్నీ అయిపోయినాయి యార్రా?
అయిపోయినాయి, అయిపోయినాయి.
పా, పోదాం పారిగా.
అలా ఇలా బట్టలు.
పారి పారిగా.
దా, దా.
ఈ మేక ఎందుకు వస్తలేక
దా, ఎత్తుకుందా.
పారి.
దారి.
Bus.
Hi friends, welcome to Vishnu Village Comedy. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, పక్కన ఉన్న గంట బెల్ గట్టి కొట్టండి.
ఈ రోజు మేము సమ్మక్క సారక్క వీడియో ఇచ్చినాం. గట్టిగా గంట బెల్లి కొట్టుర్రి, ఫుల్ లైక్స్ ఇయ్యిర్రి.
ఓకేనా మరి? బాయ్.
బాయ్.